ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపల్ పరిధిలో మున్సిపల్ కార్పొరేషన్ఎన్నికల సందర్భంగా పాల్వంచలో ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. సిఐ సతీష్ దగ్గరుండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల సరళిని పరిశీలించడం జరిగింది. మున్సిపల్ పరిధిలోని ఓటర్లు వారి యొక్క ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు.
ఏజెంట్ తిరగొద్దండి, బయట తిరగొద్దు. ఏజెంట్ బయట తిరగొద్దు, కంపల్సరీ లోపలే కూర్చొని ఉండాలి ఏజెంట్.
మేడం, 7 అయిపోయింది, లోపల తీయకూడదు మేడం.
ఉంటే వెళ్ళిపోవాలి బయటికి. ఇక్కడ నిలబడొద్దు.
సార్, స్లిప్ ఉంటుంది, ఇది సరిపోతుంది. స్లిప్ కూడా కావాలా?
294.
417.
417.
వస్తుంది, వచ్చారు ఆల్రెడీ, అక్కడ వచ్చారు.
సరే, అది పడితే చాలు.
కొంచెం పట్టుకో.
దూరం ఉండండి, మాకు అది కనపడాలి.
Okay okay right.
అసలు ఫోన్ తీసుకొని ఓటుకు రావు స్వామి.
మీకు ఎక్కడ?
ఆ గుద్ది రండి.
ఓటు వేసేది కొంచెం ముందుకు.
మళ్ళీ అలాగే బట్టలు తీసుకురండి.
సార్, అన్వేష్ అయిపోయిందా? Very good
504 Anvesh.
తర్వాత
సార్, ఒకసారి చూడండి. పుల్లారెడ్డి కన్నెగంటి, ఓకేనా? 256 ఇక్కడ. ఓకే.
అయిపోయింది అక్కడ.
సైన్.
ఉంచారా వాటర్లో?
వదలండి.
వేడి కావాలి.
ఇప్పుడు సెట్ చేయండి. ఇక్కడ పెట్టండి అది.
వాళ్ళు
ఓకే, వచ్చేసి.
వచ్చింది. లెక్కేసేయండి.
దీన్ని పక్కన పెట్టి సపోర్టింగ్.
రాయలేదు.
ఇది పట్టుకోండి.
దేనికి?
ఇటువైపు రాశారులే, ఇటు ఇటు రాశారు.
మరీ బిగికండి సార్.
కొంచెం లూజ్గా ఉంచండి.
కొద్ది లూజ్ కొంచెం, కొద్ది ఇది లెక్క వేయాలిగా. ఓకే సార్. సార్, ఒకసారి చూసుకోండి.
అమ్మ చూడు చూడండి, సీల్ చేస్తున్నాం. ఓకే.
ఓకే ఓకే సార్, మీరండి.
కరెక్ట్. అది కొంచెం కాల్చి రెడీగా ఉంటుంది.
అది రెడీగా ఉంది.
గ్లాస్ ఇవ్వమంటారా?
అవసరం లేదు, మామూలుగా సపోర్ట్ కింద.